ఈ శ్లోకం చండీ సప్తశతిలోని శక్రాది స్తుతి చతుర్థాధ్యాయములోని 17వ శ్లోకం అత్యంత మహిమాన్వితమైనది. ఈ శ్లోకం ఇతర దేవతా మంత్రాలతో సంపుటీకరణం చేయడం ద్వారా విశేషమైన ఫలితములు పొందవచ్చు. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థైః స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. మహామహిమాన్వితమైన ఈ శ్లోకమును లక్ష్మీదేవి యొక్క మూలమంత్రము మరియు లలితాదేవి యొక్క మూలమంత్రములతోటి సంపుటీకరణం చేయటం ద్వారా శ్రీ విద్యారణ్య స్వాముల వారు హరిహరరాయలు, బుక్కరాయలు వీరికి విశేషమైన ధనమును మరియు రాజ్యమును ప్రతిష్ఠించి ఇవ్వగలిగారు. ప్రతినిత్యము చదువుకోండి, కష్టములు మీ గడప తొక్కవు. దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. సర్వే జనా సుఖినో భవ.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలను లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.